హాయ్ ఎవరివన్, మా PragathiGuru channel YouTube subscribers అందరికీ ధన్యవాదములు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నాకు చాలా ఆతృతగా మరిన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది. ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
స్టార్ట్.
ఇంకా సబ్స్క్రైబర్స్ చాలా బాగా రావాలని కోరుకుంటున్నాము. మా ఛానల్ను ఇంకా ముందుకు పంపించాలని ఇంకా కోరుకుంటున్నాము. ఫైవ్ కే సబ్స్క్రైబర్ వచ్చిన సందర్భంగా కేక్ కట్ చేయబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, కేక్ కటింగ్ చేస్తున్నాము. ఫస్ట్ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కేక్ తినండి. My partner and husband five K subscriber వచ్చినందుకు cake.
My lovely partner and my వైఫ్కు five K సంపాదించిన సందర్భంగా మా మిసెస్కి మొత్తం రమ్మీ రమ్మీగా చేసేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
మా వీడియోలన్నీ తీసేది ఈ అమ్మాయే, మా అమ్మాయే. వీడియోలన్నీ పాపం మంచిగా తీస్తుంది, అందుకే మంచిగా కేక్ పెడుతున్నాను. చూడండి ఎంత బాగా పూపించుకుంటుందో.